Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. గ్రే సూపర్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట నేను మా వదిన. ఎందుకంటే ఏంటంటే మేము స్కిన్ వైట్నింగ్ పౌడర్ అయితే తయారు చేయబోతున్నాము హోమ్ మేడ్. సో వాటి కోసం కావాల్సిన అన్నీ కూడా పర్చేస్ చేయడానికి అయితే సూపర్ మార్కెట్కి వచ్చామన్నమాట. అండ్ వీటిల్లో కొన్ని ఏంటంటే మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, అండ్ కొన్ని ఏంటంటే మూలికలు ఏంటంటే ఆయుర్వేదిక్ షాప్లో అయితే దొరుకుతాయి. మొత్తానికి అన్నీ అయితే మనకి ఒక ప్లేస్లో దొరకవు అనమాట, 2 ప్లేసెస్లో తీసుకోవాలి. అండ్ అన్నీ కూడా ఇలా బాస్కెట్లో అయితే వేసుకుంటున్నాము. అండ్ ఈ వైట్నింగ్ పౌడర్ వచ్చి మా వదిన 1 ఇయర్ నుంచి వాడుతున్నారనమాట. సో చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ నేను లైవ్లో చూశాను కాబట్టి ఇంకా నేను కూడా ఇది ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి. నాకు హైదరాబాద్లో ఇవన్నీ దొరుకుతాయో లేవో, నేను చేసుకోవాలంటే నాకు ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు ప్రాసెస్ అంతా కూడా. సో వదిన చేత వేయించుకుందామని చెప్పేసి ఇక్కడైతే షాపింగ్ చేసేసి మొత్తం కూడా తీసుకొని వదిన చేత అయితే ప్రాసెస్ అంతా కూడా చూస్తున్నాను అనమాట. అండ్ ఇదైతే వదిన వేసుకున్నది నేనైతే కొంచెం ట్రై చేశానమాట. ట్రై చేశాక నాకు చాలా బెస్ట్గా రిజల్ట్ కనిపించింది అనమాట. సో ఇంకా లేట్ చేయకూడదని చెప్పేసి ఇంకా పక్క రోజే మేమైతే ఈ పౌడర్ తయారు చేసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. అంటే ఏంటంటే ఆ వదిన దగ్గర ఉంది, నాకు ఇస్తాను తీసుకెళ్ళమంది. కాకపోతే నేనేంటంటే ఒక 2 kgs వేసుకొని తీసుకెళ్ళిపోదాము, న్యాచురల్ కాబట్టి ఏంటంటే దీనికి ఎక్స్పైరీ డేట్ ఏమి ఉండదు, 1 ఇయర్ 2 ఇయర్స్ హాయిగా హ్యాపీగా వాడుకోవచ్చు అని చెప్పేసి ఏంటంటే నేను ఇంకా అన్నీ తీసుకొని చేయించుకుంటున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆయుర్వేదిక్ షాప్కి వచ్చేసి ఏంటంటే ఈ మూలికలన్నీ కూడా తీసుకుంటున్నాను. ఇవేంటంటే వదిన చెప్పింది ఇంతకు ముందే నన్ను ఇవన్నీ మంచిగా పనిచేస్తాయని. నేనేంటంటే అంతగా ప్రిఫర్ చేయలేదన్నమాట. ఆన్లైన్లో ఈ ఉప్టాన్ పౌడర్ అది ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. కానీ వదిన పౌడర్ చూసాక ఏంటంటే నాకు అనిపించింది అసలు ఆ ఉప్టాన్ పౌడర్ని మించిపోయిందనమాట రిజల్ట్ అయితే. అండ్ నాకైతే అలా పూసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచుకోగానే నాకు ఫేస్ అయితే చాలా క్లీన్గా అనిపించింది అనమాట. డస్ట్ అంతా రిమూవ్ అయిపోయి అండ్ చాలా లైవ్ రిజల్ట్ అనమాట. అండ్ సో ఇవన్నీ ఇంకా ఏంటంటే నేను ఇప్పుడు కేజీ కేజీ వేసుకుంటున్నాను కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ అలా అయితే తీసుకుంటున్నాను అనమాట. మేము చూపించేవన్నీ కూడా ఏవి స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఏంటంటే స్కిప్ చేయడం వల్ల ఏంటంటే ఆ రిజల్ట్ అనేది మిస్ అవుతుంది. సో దీంట్లో ఏంటంటే వేపాకు లేదంటే ఎండిన వేపాకు ఇవైతే దొరకలేదనమాట మాకు స్టోర్లో. సో ఇంకా ఆ రెండు అయితే స్కిప్ చేసేసాము. అండ్ ఇంక ఇవన్నీ కూడా అక్కడ సూపర్ మార్కెట్లో దొరకని వచ్చేసి ఇక్కడైతే తీసుకున్నాం అనమాట. ఇక్కడ తెల్ల పసుపు, పచ్చ పసుపు అన్నీ కూడా తీసుకున్నాం అనమాట. అండ్ మాకైతే నేనైతే ఫస్ట్ టైం ఇవన్నీ చూడడం అనమాట. అండ్ నాకైతే ఈ పేర్లు కూడా నోరు తిరగట్లేదండి, అలా ఉన్నాయి ఈ పేర్లు కూడా. అండ్ ఇదైతే నాకు అచ్చం టీ పొడే అనిపించేసేసింది అనమాట. సో అన్నీ కూడా 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ అలా తీసేసుకున్నాము. అండ్ ఇవన్నీ కూడా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. స్కిన్ వైట్నింగ్ పౌడర్ కోసము ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసేసుకొని ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకొని మనమైతే గ్రైండ్ చేయించుకోవాలన్నమాట.
ఏమేంటియో చూద్దాం.
ఈ పౌడర్కి మెయిన్ బేస్ ఇదే అనమాట. ఇది 1 కేజీ తీసుకోండి బేస్ కాబట్టి మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీస్ అన్ని వాడుకోవచ్చు. మేము ఎక్కువ మొత్తంలో చేసుకుంటాం కాబట్టి కేజీలు తీసుకున్నాము. ఓకే, ఇది శనగపప్పు పని కట్ చేసి పోసానా. ఇది శనగపప్పు లేక శనగ బ్యాళ్ళు అంటారు ఫ్రెండ్స్. మేమైతే శనగపప్పే అంటాము. స్కిన్ బ్రైట్నింగ్ కి జిడ్డు పోతుంది, బాగా గ్లోగా వస్తుంది ఇది. అసలు ఉలవల ఫ్రెండ్స్, ఇవి కూడా స్కిన్ బ్రైట్నింగ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, బాగా వైట్ గా వస్తుంది స్కిన్ కి ఉలవలు. జాజికాయ ఫ్రెండ్స్, ఇవి మనకి పౌడర్లోకి మంచి స్మెల్ సువాసన వస్తుంది, దానికి ఇవి వాడతారు. మేము 4 వేసుకుంటున్నాము, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు క్వాంటిటీని బట్టి. వీటిని మసూర్ దాల్ లేదా ఎర్ర కందిపప్పు అంటారు. స్కిన్ కాంప్లెక్షన్ కి బాగా పనికొస్తుంది, దానికని మేము ఒక 1/4 కిలో తీసుకుంటున్నాము ఇవి. దీన్ని కస్తూరి పసుపు అంటారు ఫ్రెండ్స్, ఇది కాంప్లెక్షన్ కి బాగా పనికొస్తుంది. ఇది తుంగగడ్డలు అంటారు, ఇది స్కిన్ బ్రైట్నింగ్ కి బాగా పనికొస్తుంది. ఇది మంజిష్ట అంటారు ఫ్రెండ్స్, ఇది వచ్చి స్కిన్ లో డిసీజెస్ ఏమున్నా అంతా క్లియర్ అయిపోతుంది, స్కిన్ బాగా వైట్ గా వస్తుంది, క్లారిటీగా ఉంటుంది, అలర్జీస్ అవన్నీ రావు ఫ్రెండ్స్. పన్నీర్ రోజ్, ఇది పర్ఫ్యూమ్ లాగా పనిచేస్తుంది హెర్బల్ బాత్ పౌడర్ కి. నాటు పన్నీర్. ఓకే, వీటిని బియ్యం అంటారు ఫ్రెండ్స్. ఇవి అంతా ధాన్యాలు కాబట్టి స్కిన్ కి అతుక్కోకుండా కొంచెం ఇది బాగా పనిచేస్తుంది. మినప్పప్పు ఫ్రెండ్స్, ఇది కూడా స్కిన్ బ్రైట్నింగ్ కి బాగా పనిచేస్తుంది. ఇది అన్నిటికన్నా చాలా తక్కువ మోతాదులో వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మొహానికి పేస్ట్ లాగా అతుక్కోపోతుంది, అంటే జిగటగా ఉంటుంది కాబట్టి. ఓకేనా. బతుకమ్మల్లో బాగా ఎక్కువ వాడతారు. దీన్ని తమిళ్లో వచ్చి ఆవార పువ్వు అంటారు. స్కిన్ బ్రైట్నింగ్ కి పనికొస్తుంది. ఆరెంజ్ పీల్ తొక్కలు ఫ్రెండ్స్, ఈ స్కిన్ బ్రైట్నింగ్ కి పనిచేస్తే మంచి పర్ఫ్యూమ్ లా కూడా ఉంటాయి వాసన. ఇది స్కిన్ బాగా బ్రైట్ గా వస్తుంది. అతి మాత్రం అంటారు ఫ్రెండ్స్, ఇది కూడా స్కిన్ బ్రైట్నింగ్ కి మన స్కిన్ అలర్జీస్ కి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇవి కూడా స్కిన్ బ్రైట్నింగ్ కి అలర్జీస్ రాకుండా మనకి బాగా సహాయపడుతుంది.
ఇది బావంచాలు అంటారు ఫ్రెండ్స్. ఇది కూడా మనకి స్కిన్ అలర్జీస్ కి బాగా ఉపయోగపడుతుంది. ఇట్రా.
ఇది మాదిరిగా అనుకో.
ఇది పగడ చెట్టు ఫ్లవర్స్, పగడపు చెట్టు ఫ్లవర్స్ అండి.
కండిషనర్ మాదిరిగా పనిచేస్తుంది.
ఇవి స్కిన్ బాగా జిడ్డు లేకుండా బ్రైట్ గా బాగా క్లారిటీగా వస్తుంది అంటారు ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ హెర్బల్ పౌడర్ లో వాడే ఒట్టి వేరు. వీటిలో రెండు రకాలు ఉంటాయి. తాగే ఒట్టి వేరు, మన బాతింగ్ పౌడర్ లో వాడే ఒట్టి వేరు. అది మాత్రమే తీసుకోండి, ఏదంటే అది తీసుకోకూడదు. కొంచెం ఏం చేస్తాను ఫ్రెండ్స్, ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం మేము, ఎక్కువ మంది ఉంటాం కాబట్టి. మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఒక అర కేజీకి అన్ని 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ వేసుకోండి, సరిపోతుంది. మీ ఇష్టం అది. రోజు డైలీ ఇది మొహానికి బాతింగ్ ముందు 5 మినిట్స్ పూసుకొని స్నానం చేసేయండి. ఇది డైలీ మొత్తం బాడీ వాష్ చేసుకోవచ్చు. స్కిన్ బాగా బ్రైటింగ్ గా వస్తుంది. మగవాళ్ళు మాత్రం వీక్లీ వన్స్ చేసుకోండి, లేకపోతే హెయిర్ గ్రోత్ కొంచెం తక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలకి వాళ్ళకి కూడా వాడుకోవచ్చు, డైలీ వాడుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. చాలా స్కిన్ గ్లోయింగ్ వస్తుంది. ఓన్లీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇవన్నీ మనకి ఆయుర్వేదిక్ షాప్ లో దొరికే వనమూలికలు. వేలు వేలు పెట్టి కొనుక్కునే బదులు ఇలాంటి నేచురల్ ప్రొడక్ట్స్ ఇంట్లో చేసుకుంటే మనకు అన్ని తక్కువలో అయిపోతాయి. మొత్తం అంతా 1000 రూపీస్ అయింది ఫ్రెండ్స్. ఇది మనకి 1 ఇయర్ లాగా వస్తుంది. మేము ఎక్కువ మంది ఉన్నా కాబట్టి షేర్ చేసుకుంటాము. దీనికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. చాలా న్యాచురల్ గా ఉంటుంది. కలర్ కూడా మనకి మిషన్ వేసిన తర్వాత చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. మామా ఎర్త్ పౌడర్ లాగా అసలు ఎల్లోయిష్ గా చాలా బాగుంటుంది. అసలు జాజికాయ అనేది మంచి స్మెల్ ని ఫ్లేవర్ ని ఇస్తుంది. మీరు ఇది మీకు కావాలి అనుకుంటే, మేము చేసుకోలేము, ఇది చాలా మాకు ఎన్ని దొరకవు అనుకుంటే ఆర్డర్ ఇస్తే మేమైనా చేసి పెడతాం ఫ్రెండ్స్. మాకు అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఆర్గానిక్ షాపులు అన్ని ఉన్నాయి, మేము చేసి ఇస్తాము. ఒకసారి వాడితే మీరే అసలు మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉంటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉంటారు ఫ్రెండ్స్. ఇది చాలా హెల్దీ. పాతకాలంలో రాణులు వాళ్ళంతా ఇదే వాడేవాళ్ళు, దానికి అంత అందంగా ఉండేవాళ్ళు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వదిన చూపించారు కదా అంతా ఎలా చేసుకోవాలన్నది. ఇదంతా కూడా ఇప్పుడు ఏంటంటే మేము గ్రైండ్ చేపించేస్తామన్నమాట బయట. సో ఇదన్నీ మిక్స్ చేయంగా ఏంటంటే ఒక 2 kgs పిండి అయితే అవుతుందన్నమాట. మేము ఇంత ప్రాసెస్ చేసుకోలేము, మాకు అంత ఓపిక లేదు, ఇవన్నీ ఎక్కడ వెతికి కొనాలి, అదేదో ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా అంటే ఏంటంటే మీకు ఆన్లైన్ కన్నా కూడా బెస్ట్ ప్రైస్ మేమైతే అందిస్తామన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే మమ్మల్ని రీచ్ అవ్వండి, మేమైతే ప్రిపేర్ చేసి మీకైతే కొరియర్ అయితే చేస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పాతకాలంలో బ్యూటీ పార్లర్లు ఆ ఫేషియల్స్ అవన్నీ ఏముండేవి కాదు కదా. సో రాణులు వీళ్ళంతా ఏంటంటే ఇవే వీటితోనే వాళ్ళు తయారు చేసుకొని ఫేస్ ప్యాక్స్ లాగా పెట్టుకోవడం, స్క్రబ్ లాగా చేసుకోవడం, అలా చేయడం వల్లే వాళ్ళు అంత అందంగా అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నారనమాట. సో ఇదైతే 100% వర్కింగ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి జెంట్స్ కూడా వాడచ్చు, కాకపోతే జెంట్స్ అయితే వీక్లీ వన్స్ వాడాలి. లేడీస్ ఏంటంటే ప్రతిరోజు వాడచ్చు. అండ్ చిన్నపిల్లలకి ఎవరికైనా ఏజ్ వాళ్ళకైనా కూడా వాడచ్చు. మగపిల్లలు చిన్నపిల్లలు అయితే ఏంటంటే వీక్లీ వన్స్ అయితే వాడండి. అండ్ బాడీ మొత్తం కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. బాడీ మొత్తం మాకు వైట్నింగ్ కావాలి, స్కిన్ వైట్నింగ్ ఫుల్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఏంటంటే ఫేస్కి ఒకటి ఏంటంటే బాత్ చేసే ఒక 5 మినిట్స్ ముందు అప్లై చేయండి. అండ్ బాత్ చేసేటప్పుడు బాడీ మొత్తం కూడా ఇది యూజ్ చేసేయండి. అండ్ ఇప్పుడు మిషన్ పట్టించాక ఇదిగోండి ఇంత అయితే వచ్చిందనమాట క్వాంటిటీ.
ఏం పట్టాలి?
అండ్ చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా ఏం చేయాలంటే మనము ఇదంతా గ్రైండ్ చేయించాం కాబట్టి చాలా వేడిగా ఉంటుంది. సో దీన్నంతా కూడా ఏంటంటే మనము ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట, లేదంటే పురుగు పడుతుందన్నమాట. సో ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా గాలి బారేలాగా ఆరబెట్టుకోవాలి. ఒక 3 అవర్స్ 4 అవర్స్ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం లాంగ్గా ఉంచుకుంటాం కదా, ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్. సో అలా ఉండాలి అని అంటే ఏంటంటే మనము ఇది ఆరబెట్టుకోవాలి, లేదంటే అంటే మనకి ఉండదన్నమాట, ఎక్కువ రోజులు ఉండదు, పురుగు పట్టేస్తుంది. సో ఏంటంటే మనం ఇలా గ్రైండ్ చేయించుకున్నాక కంపల్సరీగా ఆరబెట్టుకోవాలి. లేదంటే మీరు దేని మీదైనా పట్ట సంచులు అవి ఉంటాయి కదా, వాటి మీదైనా ఆరబెట్టుకోండి. క్లాత్ మీద ఆరబెడితే ఏంటంటే క్లాత్ కతుక్కుపోతుంది కాబట్టి ఇలాంటి ప్లాస్టిక్స్ వాటిల్లో ఏంటంటే ప్లేట్స్ వాటిల్లో ఆరబెట్టుకోండి. మేమేంటంటే ఇది పురుగు పట్టదు, ఎక్స్పైరీ డేట్ ఉండదు కాబట్టి మేము ఇంత క్వాంటిటీ అయితే చేసుకున్నాము. మొత్తం ఒక 2 kgs అయిందనమాట. ఏంటంటే బాగా మంచి రిజల్ట్ ఉంది కాబట్టి ఇంత క్వాంటిటీ చేసుకున్నామండి, అది మీరు అర్థం చేసుకోవాలి. ఏంటంటే నార్మల్గా వీడియో కోసం అయితే ఏంటంటే కాదు.
ఫైనల్గా మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. అండ్ బాత్ చేసే ముందు ఏంటంటే ఒక 5 మినిట్స్ ముందు ఫేస్కి అప్లై చేసుకోండి. ఫుల్ బాడీ అయితే ఏంటంటే బాత్కి వెళ్ళేటప్పుడే మీరు సోప్ ఎలా యూస్ చేస్తారో అలా యూస్ చేయొచ్చు. దీంట్లో వచ్చి వాటర్ అయినా యూస్ చేయండి, లేదంటే రోజ్ వాటర్ అయినా యూస్ చేయండి. నేనైతే ఇప్పుడు వాటర్ యూస్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక థిక్ పేస్ట్ లాగా ఏంటంటే మిక్స్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఎప్పటికప్పుడు కలిపి పెట్టుకోండి, అంటే ఈ రోజుది రేపు అలా కాకుండా ఫ్రెష్గా కలుపుకోండి వాటర్లో. అండ్ మీకైతే 1 వీక్లోనే బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చి నేనైతే అంత అమౌంట్ అయితే చేసుకున్నాను అనమాట, అంత క్వాంటిటీ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇదేమి ఎక్స్పైర్ అయిపోయేది కాదు, అలా అని ఏమి పురుగు ఏం పట్టదనమాట. మనం ఏంటంటే వన్స్ తెచ్చుకున్నాక కొంచెం ఆ ఎండ నుంచి వేడి అనేది ఆరపెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలాగా పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. అండ్ ఇలా అయితే అప్లై చేసుకోవాలి. అండ్ చాలా మంచిగా రిజల్ట్ వస్తుంది, 100% వర్కింగ్ నమ్మండి. ఎందుకంటే అంత కానప్పుడు ఏంటంటే నేను అంత క్వాంటిటీ అయితే చేసుకోను కదా, ఏదో వీడియో కోసం అయితే కొంచెం చేసి మీకు చూపించేదాన్ని. అంత క్వాంటిటీ చేశాను అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత మంచి రిజల్ట్ ఉన్నదనేది. అండ్ ఒక 5 minutes to 10 minutes మనం అయితే దీన్ని ఆరనిద్దాం అనమాట. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయ్యాక దీన్ని మనం అయితే క్లీన్ చేసుకుందాం. 5 మినిట్స్ కన్నా ఒక 15 మినిట్స్ అయితే టైం మీకు ఉంది అని అనుకుంటే 15 మినిట్స్ కనుక ఉంచుకున్నారంటే ఇంకా మంచి గ్లో అయితే వస్తుంది. నేను 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని అయితే క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి మీకు అయితే చూపిస్తాను. క్లీన్ చేశాక ఎంత స్మూత్గా ఉందో చూడండి. స్కిన్ టెక్స్చర్ అయితే చాలా స్మూత్గా ఉంది అండ్ చాలా గ్లోగా ఉంది. ఏదైనా డస్ట్ ఉన్నా కూడా రిమూవ్ అవుతుంది, ఏదైనా ఎలర్జీ ఉన్నా కూడా పోతుంది. అండ్ మీరైతే వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది అండ్ అనిపించింది చెప్పండి. అండ్ వీడియో చూసాక మీకు చేసుకునే ఓపిక లేదంటే మమ్మల్ని కనుక మీరు అడిగినట్టయితే మేమైతే చేసి మీకు కొరియర్ అయితే చేస్తామన్నమాట. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.